హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మొదటిగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలండి. పండగ ఎలా జరుపుకున్నారో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. మేమైతే రాత్రే ముగ్గులన్నీ వేసేసుకున్నాము. మార్నింగ్ లేచి తొందరగా పూజ అయితే చేసుకోవచ్చు అనేసి నైటే పనులన్నీ అయితే చేసుకున్నామండి. ఇది ఒక వాకిట్లో వేసుకున్నాము, ఈ ముగ్గు ఇంకొక వాకిట్లో అయితే వేసుకున్నాము. మా ముగ్గులు ఎలా ఉన్నాయో చెప్పండి కింద కామెంట్స్లో. చాలా బాగా అయితే వేసింది కదా ఈ ముగ్గులన్నీ వేసింది మా ఆడబిడ్డే వేసిందండి. ఇంకా అయితే ఇక్కడ మా అత్త ఉగాది పచ్చడికైతే రెడీ చేస్తుంది. ఏ విధంగా అయితే చేస్తుందో చూసేయండి. ముందుగా చింతపండు అయితే నానబెట్టుకొని అదంతా పిసికేసుకుంటుంది పిప్పి తీసేయడానికి. ఇంకా మా అత్త ఏ విధంగా చేస్తుందో చూసేద్దాము. ఫస్ట్ ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లో బెల్లం వేసుకునింది. దాని తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయలు అయితే వేసుకునిందండి, బాగా సన్నగా కట్ చేసి పెట్టుకొని. దాని తర్వాత మిరియాల పొడి కూడా వేసుకునింది, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకునింది రుచికి సరిపడినంత. ఇవన్నీ షడ్రుచులు కదండి, చాలా బాగుంటుంది ఉగాది పచ్చడి. రకరకాలుగా అయితే చేస్తారు, మేమైతే ఈ రకంగా అయితే చేసుకుంటున్నాము. ఇంకా కొద్దిగా వేప పూత కూడా అంతా ఒలుచుకొని పెట్టుకొని బాగా క్లీన్ చేసుకొని దాంట్లో అయితే వేసేసుకుంటుందండి. ఉగాది పండుగ అనేది మన తెలుగు వాళ్ళకి ఫస్ట్ పండుగ కదండి. కాబట్టి ఈ సంవత్సరం అంతా మీకు మాకు అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ సంవత్సరంలో అయినా మన ఛానల్ మానిటైజేషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా దీవించండి. అలాగే నా ఛానల్ని అయితే నన్ను నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, మా అత్త అయితే ఈ విధంగా అంతా ఒలిచేసుకొని బాగా వాష్ చేసేసుకొని దాంట్లో అయితే కలిపేసుకుంటుంది. ఇంకా మీ ఊర్లలో ఉగాది అయితే ఎలా జరుపుకుంటారు? ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా అయితే ఉగాది జరుపుకుంటారు. అలాగే ఉగాది పచ్చడి కూడా రకరకాలుగా చేసుకుంటారండి. ఇంకా ముందుగానే మనం చింతపండు గుజ్జు అయితే నానపెట్టుకొని రసం అయితే చేసుకున్నాం కదా, ఆ రసం అంతా ఈ విధంగా దాంట్లో అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే ఉగాది పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇంతే అండి, సింపుల్గా మా అత్త అయితే ఉగాది పచ్చడి తయారు చేసేసింది. ఇంకా దీన్ని తీసుకువెళ్ళి దేవుడి రూమ్లో పెట్టి దండం అయితే పెట్టుకోవడమే ఆలస్యం అండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఉగాది పచ్చడి. ఇంకా మార్నింగే లేచి మా అత్త మా ఆడబిడ్డ అయితే మొత్తం పటాలు మొత్తం క్లీన్ చేసేసారండి. నిన్నంతా అమావాస్య కదా. ఇంకా దేవుడి రూమ్ మొత్తం క్లీన్ చేసేసి ఈ విధంగా డెకరేషన్ చేసి టెంకాయ అయితే కొట్టేశారు. నాకైతే మార్నింగ్ లేవడానికే వీలు కాదండి, మా అద్వితానే టైం సరిపోతుంది నాకైతే. ఈ విధంగా సింపుల్గా అయితే చేసేసుకున్నాము పూజ కూడా. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ లేక్ ఏమేమి చేసుకున్నామో చూపిస్తాను. ముందైతే గారెలు వేసుకున్నామండి, వడలు అంటారు గారెలు అంటారు వీటిని. బెల్లం వడలు వేసుకున్నాము. అలాగే మామూలు పచ్చిమిర్చి అవి వేసుకుంటారు కదా, ఆ వడలు కూడా వేసుకున్నాము. ఇంకా వైట్ రైస్, చికెన్ పులుసు కూడా చేసుకున్నాము. మా సైడ్ అయితే చికెన్ అయితే తింటారండి. మీ సైడ్ మాంసం తింటారా లేదా అనేది కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా మేమైతే చికెన్ పులుసు, వైట్ రైస్, వడలు ఈ మూడు అయితే లంచ్ లేక్ చేసేసుకున్నామండి. ఇంతే అండి మా ఉగాది పండుగ. మీరు ఎలా జరుపుకున్నారో ఇంకా కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేసేసాను. Thanks for watching my video. ఇలాగే నన్ను సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇంతవరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks అండి. ఓకే అండి, బాయ్.